ఫౌండర్స్, మరి అప్లికేషన్ ముగించడానికి మరి కొన్ని గంటలే ఉంది. ఎవరైనా చేయకుండా దయచేసి చేయండి. అదేవిధంగా ఈ పూర్తయిన తర్వాత మెయిల్స్ అనేవి ఇంపార్టెంట్ కాబట్టి మెయిల్స్ను క్లీన్గా ఉంచండి. అదేవిధంగా కొందరి మొబైల్లో ప్లే స్టోర్లో దాన్ని అప్డేట్ చేయట్లేదు, దయచేసి అప్డేట్ చేయండి. అప్డేట్ చేస్తేనే మెయిల్స్ రావడం కానీ పోవడం కానీ జరుగుతుంది. అదేవిధంగా మెయిల్ ఇన్బాక్స్ చూడండి, కొందరి ఫుల్ అయిపోయి ఉంటాయి, అవి కంప్లీట్ ఖాళీ చేయండి. అవి ఈ విధంగా మెయిల్ను చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. అదేవిధంగా వేరే మెయిల్స్కి మీరు కొన్ని మెసేజ్లు పంపడం కానీ మీకు వాళ్ళు పంపడం కానీ అలా చేయండి, అప్పుడు యాక్టివేట్లో ఉంటాయన్నమాట. సో ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా రెడ్ సార్ నిన్న మీటింగ్లో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా సార్ ఏం చెప్తున్నా అంటే, మీరు ఎక్కడ ఉన్నా మంచి రోజు గడుపుతున్నారని అనుకుంటున్నాను. మాకు ఈరోజు సెలవు ఉండి చాలా పనులు చేసేసాం, కానీ మీకోసం లైవ్ మాత్రం నేను వదలను అని చెప్తున్నాడు. OS update కొత్తగా ఏం లేదు, కానీ అప్లికేషన్ వేయడానికి చివరి కొన్ని గంటలే మిగిలి ఉంది. ఇంకా చేయని వాళ్ళు అయితే చేయండి, రేపు ఈ సమయానికి ముగిసిపోతుంది. తర్వాత మన CEO నుంచి సమాచారం కోసం ఎదురు చూడాలి. ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటంటే కామన్ సెన్స్. ఈ కామన్ సెన్స్ గురించి కొన్ని విషయాలు అయితే ఫౌండర్లకు చెప్పాడు. చాలామంది ఇది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే మన చుట్టూ కొంతమందిలో అది ఇప్పుడు తగ్గిపోతున్నట్టుగా ఉంది అంటున్నాడు సార్. కామన్ సెన్స్ అంటే అర్థమైందంటే మనకు సహజంగా ఉన్న సాధారణ ఆలోచన, సింపుల్ విషయాలు సరిగ్గా అర్థం చేసుకోవడం, పెద్ద నాలెడ్జ్ లేకపోయినా సరైన నిర్ణయాలు తీసుకోవడం. మరి ఇది కాలం కొంతమంది తగ్గిపోతుందని చెప్తున్నాడు. ఇప్పుడు మన బిజినెస్కు దీన్ని అప్లై చేస్తే కామన్ సెన్స్ను, ఏ వ్యాపారం సక్సెస్ కావాలంటే కంపెనీ సేల్స్ చేయాలి, లాభం రావాలి. అది ఎవరు చేస్తారు? మనమే, సేల్స్ పీపుల్. అంటే మనం మరియు మన కంపెనీ కలిసి పనిచేయాలి. మన CEO ash గారు మన సక్సెస్ కావాల్సిన సహాయం మొత్తం ఇస్తారు. మన సక్సెస్ లేకపోతే కంపెనీ సక్సెస్ ఉండదు, లాజిక్గా ఆలోచించండి అంటున్నాడు. మనం ట్రైనింగ్, టూల్స్, బాట్స్ లాంటివి పొందబోతున్నాం. ఇవన్నీ మన సక్సెస్కి హెల్ప్ చేస్తాయి. మన సక్సెస్ ఎంత ఎక్కువగా ఉంటే కంపెనీ సక్సెస్ కూడా అంత ఎక్కువగా ఉండబోతుంది అని. కానీ కొందరు అడిగారు, సార్ కానీ నేను సేల్స్ చేయలేనని. అప్పుడు రెడ్ సార్ ఏమన్నా అంటే చాలామందికి చెప్తున్నారు, యాష్ గారికి తెలుసు, అందుకే ఆయన ప్లాన్ చేశారు అందరికీ సేల్స్ నేర్పే విధంగా ట్రైనింగ్, టూల్స్, సపోర్ట్ ఇవ్వడానికి. కాబట్టి టెన్షన్ అవసరం లేదు అంటున్నాడు. ఇప్పుడు వెరిఫై కాకపోయినా నిరాశపడద్దు, తర్వాత కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, ఎవరి లింక్ ద్వారా అయినా వెళ్ళొచ్చు, మీకు కూడా అదే ట్రైనింగ్, అదే హెల్ప్ లభిస్తుంది. కేవలం ఎవరితో జాయిన్ అవ్వాలో జాగ్రత్తగా ఎంచుకోండి చాలు అంటున్నాడు. ఇక్కడ కామన్ సెన్స్ ఉపయోగించండి, భయపడకండి, ఆందోళన వద్దు. మీరు మీకే అడుగుండి, నాకు ట్రైనింగ్ వస్తుందా, నాకు హెల్ప్ వస్తుందా, నాకు టూల్స్ వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి అంటున్నాడు. మనందరం ఒక టీమ్గా, కమ్యూనిటీగా ఎదుగుదాం, అదే మన బలం అంటున్నాడు. ఈరోజు ఇక ఈ కామన్ సెన్స్ అనే విషయాలు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, దాని తగ్గట్టే ఆలోచనలు ఉండాలని అని సారు చెప్తున్నాడు. మరి చివరి రిమైండర్గా అప్లికేషన్ వేయడానికి కొన్ని గంటలే ఉన్నాయి, వెంటనే పూర్తి చేయండి, కూల్గా ఉండండి, కామన్ సెన్స్ వాడండి, ధైర్యంగా ముందుకు పోయండి. ఇప్పటికీ ఇదే బాయ్ ఫ్రెండ్స్ అని రెడ్ రెఫరెన్స్ సార్ ముగించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి కామన్ సెన్స్ అనేది కలిగి ఉండండి అని తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫౌండర్స్. అంతవరకు సెలవు.